గత వీడియోలో లోకమునకు వెలుగును నేనే అని యేసుక్రీస్తు చెప్పడం గురించి కొంత భాగం మనం తెలుసుకున్నాం. ఈరోజు లోకమునకు వెలుగును నేనే అని యేసుక్రీస్తు వారు చెప్పిన మాటను గురించి బైబిల్లో ఏమి ఉందో సంపూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మలాకి 4:2 నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును అని వాగ్దానము చేయబడిన నీతి సూర్యుడు యేసే. అందుచేతనే యోహాను భక్తుడు తన సువార్త గ్రంథములో యేసును గూర్చి ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగయ్యుండెను, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచూ ప్రతి మనుష్యుణ్ణి వెలిగించుచున్నది అని సాక్ష్యమిచ్చాడు. యోహాను సువార్త 1:5-9 వచనాల వరకు మనం చూడొచ్చు. యేసు మహిమ ప్రత్యక్షతను కనులారా చూచిన యోహాను ప్రకటన గ్రంథము 1:13-16లో 7 సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్యకుమారుణ్ణి పోలిన ఒకని చూచితిని, ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని అని వ్రాశాడు. ప్రకటన గ్రంథము 21 నుంచి 22 అధ్యాయంలో ఇయ్యబడిన పరలోక పట్టణ వర్ణనలో ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికక్కరలేదు, దేవుని మహిమయే దీనిలో ప్రకాశించుచున్నది, గొర్రెపిల్లయే దీనికి దీపము. ప్రకటన గ్రంథము 21:23 వచనంలో తెలియజేయబడింది. రాత్రి ఇక ఎన్నడూ ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు, దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగయుగములు రాజ్యము చేయుదురు అని బైబిల్ స్పష్టంగా చేస్తుంది. మీకు జ్ఞాపకముండే ఉంటుంది, యెరూషలేము దేవాలయపు ఆవరణములో పర్ణశాలల పండుగ వెలుగుల మధ్య సంబరాలు జరుపుకుంటున్న ప్రజల నడుమ నిలువబడి లోకమునకు వెలుగును నేనే అని చెప్పిన యేసు ఆ మాటలతో ఆగిపోలేదు సుమా. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగును కలిగియుండును అని తన అనుచరులను గూర్చి ప్రకటించి అందరినీ విస్మయపరిచాడు. నేనే అంటూ ప్రభువు తనను గూర్చి తాను ప్రకటన చేసిన ప్రతిసారి ఆ ప్రకటనలో ఆయన ప్రస్తావించిన దైవత్వ లక్షణానికి ప్రత్యక్ష నిదర్శనంగా ఒక అద్భుత కార్యమును కూడా చేసినట్లుగా మనము మొదటి వీడియోలోనే నేర్చుకున్నాం. ఇక్కడ కూడా లోకమునకు వెలుగును నేనే, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగియుండును. యోహాను సువార్త 8:12 ప్రకటించిన యేసు తాను చెప్పిన మాటలను రుజువు చేస్తూ యోహాను సువార్త 9వ అధ్యాయంలో ఒక పుట్టు గురుడివానిని బాగుచేసి అతనికి వెలుగును అంటే దృష్టిని ప్రసాదించాడు. యోహాను సువార్త 9వ అధ్యాయాన్ని పరిశీలనగా చదివిస్తే మరి ఈ సందర్భంగా ప్రభువు చెప్పిన మాటలు, నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగును, యోహాను సువార్త 9వ అధ్యాయం 5వ వచనము, యోహాను సువార్త 8వ అధ్యాయం 12లో నేను లోకమునకు వెలుగును అన్నాడు. యోహాను సువార్త 9వ అధ్యాయంలో తమ దైవత్వపు శక్తిని కనపరుస్తూ అంతవరకు చీకటి బ్రతుకు వెళ్ళబుచ్చుతున్న ఒక పుట్టు గ్రుడ్డివానికి దృష్టిని ప్రసాదించి అతని జీవితాన్ని వెలుగుమయం చేశాడు. కనుక యోహాను సువార్త 9వ అధ్యాయంలో ప్రభువు చేసిన ఈ గొప్ప అద్భుతాన్ని యోహాను సువార్త 8వ అధ్యాయం 12లో ప్రభువు చేసిన నేనే అనే ప్రకటన నేపథ్యంలో పరిశీలించాలి. ఇక్కడ ప్రభువు కృప వలన దృష్టి పొందినవాడు ఒక పుట్టు గుడ్డివాడు. వాడు మార్గము పక్కన కూర్చొని భిక్షమెత్తుకునివాడు. అటువంటి ఒక పుట్టు గుడ్డివాడు అనగా అంతవరకు ఒక భిక్షగానిలా చీకటి బ్రతుకును వెళ్ళబుచ్చుతూ దేనిని ఎవరిని చూడలేని స్థితిలో ఉన్నవాడు దృష్టిని పొంది అందరినీ అన్నిటినీ స్పష్టంగా చూడగలగడం మరి అతని జీవితం అంతటిలో ఒక మహా ఆనందకరమైన ఘట్టం. దయామయుడైన ప్రభువు జరిగించిన ఒక మహా అద్భుతం. కానీ అక్కడ మత పెద్దలకు అది ఏమాత్రం నచ్చలేదు. అతడు రోడ్డు పక్కన కూర్చొని భిక్షమెత్తుకుంటున్నప్పుడు అతనికి సహాయపడినవాడు ఒక్కడూ లేడు. కానీ అతడు బాగుపడి దృష్టి పొంది నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చూచి సహించలేకపోయారు. నీవేలాగు దృష్టి పొందావు అని గుచ్చిగుచ్చి అడిగారు. అతడు తనకు దృష్టి ప్రసాదించినవాడు యేసు అని చెప్పినప్పుడు వారంతా యేసులోనే తప్పుల్ని ఎంచడానికి పూనుకున్నారు. అతడు చూపు పొందడానే మరి ఆ విషయము నమ్మలేని నిజం అన్నట్లు అతని తల్లిదండ్రులను సైతం పిలిపించి అడిగారు. మత పెద్దలు అతన్ని ఎన్నిమార్లు అడిగినా, అతనికి ఎన్ని ఎన్ని చిక్కు ప్రశ్నలు వేసినా అతడిచ్చిన సమాధానము, అతని సాక్ష్యము ఒకటే. ఒకటి మాత్రము నేనెరుగుదును, ఒకప్పుడు నేను గురుడ్డివాడను, ఇప్పుడు చూచుచున్నాను. ఎంత గొప్ప ఆనందం, ఎంత చక్కని సాక్ష్యం. మరి ఇక్కడ మరో కోణం కూడా దాగి ఉంది. పుట్టుగుడ్డివాడు దృష్టి పొందడం అనేది అద్భుతమే అయినా ఈ మొత్తం ఉదంతంలోని అసలైన మహా అద్భుతాన్ని మనం మిస్ అవ్వకూడదు. ఆ పుట్టుగుడ్డివాడి జీవితంలో జరిగిన అసలైన అద్భుతాన్ని గురించి మరి 9వ అధ్యాయం 35 నుంచి 38లో వివరించబడింది. అదేమిటో ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాం. లోకమునకు వెలుగును నేనే అని ప్రకటించిన యేసు అనే వెలుగు అతని మీద ప్రకాశించింది. ఎప్పుడైతే అతని మీద దేవుని వెలుగు ప్రకాశించిందో ఆ క్షణములో అంతవరకు అతని హృదయంలో ఉన్న ఆధ్యాత్మికత అంధకారము తొలగిపోయింది. అతని మనోనేత్రాలు తెరవబడ్డాయి. యేసును దేవుని కుమారునిగాను తన రక్షకునిగాను గుర్తిస్తూ ఆయనకు మ్రొక్కి ఆరాధించాడు. అతని భౌతిక దృష్టి బాగుపడడమే కాదు, అతని ఆధ్యాత్మిక దృష్టి బాగుపడింది. అతని జీవితమే వెలుగుమయంగా మారిపోయింది. ఇది అతని జీవితంలో జరిగిన మహా అద్భుతం. రక్షణ అంటే ఇదే, మారు మనస్సు అంటే ఇదే, పాపక్షమాపణ అనుభవం అంటే ఇదే, తిరిగి జన్మించడం అంటే ఇదే. నన్ను వెంబడించిన వాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగియుండును అని యేసు చెప్పిన మాటల అసలు అర్థం ఇదే.
ప్రియులారా గమనించండి, పుట్టుగుడ్డివాడు చూపు పొందడం వేరు, అతని జీవితంలోనికి దేవుని వెలుగు ప్రకాశించడం వేరు. గుడ్డివాని కన్నులు తెరవబడడం వేరు, అతని మనోనేత్రములు వెలిగించబడడం వేరు. భౌతిక స్వస్థత వేరు, ఆత్మరక్షణ వేరు. ఒకటి అద్భుతం, రెండవది అనుభవం. మొదటిది భౌతికం, రెండవది ఆధ్యాత్మికం. ఒకటి తాత్కాలికం, రెండవది శాశ్వతం. టీవీల ముందు కూర్చొని లేక దేవాలయాలకు వెళ్ళి యేసును గూర్చి వినడం వేరు, యేసుని ముఖాముఖిగా కలుసుకోవడం వేరు. అలవాటుగా గుడికి వెళ్ళడం వేరు, యేసుని అనుభవపూర్వకంగా తెలుసుకోవడం వేరు. క్రైస్తవ భక్తిని ఒక ఆచారంగా, సంప్రదాయంగా పాటించడం వేరు, అనుదినము యేసు వెలుగులో నడవడం వేరు. ప్రభువు శరీరధారిగా భూమి మీద అవతరించినది కేవలం మన శరీర రుగ్మతలను బాగు చేయడానికి మాత్రమే కాదు, మనలో ఉన్న ఆధ్యాత్మిక అంధకారములను పారదోలి తన జీవితముతో మనలను వెలిగించడానికి దిగివచ్చిన నీతి సూర్యుడు ఆయన. చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి, మరణ ప్రదేశంలోనూ మరణాఛాయలోనూ కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని యెషయా 9:2 మరియు మత్తయి సువార్త 4:16 చెప్పబడిన గొప్ప వెలుగు యేసే. గ్రుడ్డివారి కన్నులు తెరుచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించిన వారిని బందీగృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించియున్నాను. యెషయా గ్రంథము 4:2-6, 7 అని యేసును గూర్చి వందల సంవత్సరములకు పూర్వమే చెప్పబడిన మాటల అంతరార్థము ఇదే. అందుచేతనే ప్రభు ఈ సందర్భంలో మాట్లాడుతూ చూడని వారు చూడవలను, చూచువారు గ్రుడ్డివారు కావలను అని తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చి తిని అని ప్రకటించారు. ఇక్కడ ప్రభు భౌతికమైన దృష్టిని గూర్చి కాదుగాని జీవకు వెలుగయ్యున్న యేసు అనుగ్రహించు ఆధ్యాత్మిక దృష్టిని గూర్చి మాట్లాడుతున్నాడు. చూడని వారు చూడవలెను అంటే మనుష్యుల మనోనేత్రములు తెరవబడిన వారు దేవుని వెలుగుతో నింపబడుదురు అని అర్థం. చూచువారు గ్రుడ్డివారు కావలను అంటే దేవుని జీవపు వెలుగు అంటే ఏమిటో బొత్తిగా తెలియకుండానే మాకంతా తెలుసు అన్నట్లుగా నటించేవారు నిజమైన ఆధ్యాత్మిక అంధులు అని అర్థం. ప్రభు మాటలు బొత్తిగా అర్థం చేసుకోలేని ఆధ్యాత్మిక అంధులు అయితే మేమును గ్రుడ్డివారమా అని అడిగారు. అంతవరకు రోడ్డు పక్కన భిక్షమెత్తుకుంటూ చీకటి బ్రతుకును వెళ్ళబుచ్చి ప్రభు మహాకృప వలన ఇటు భౌతిక దృష్టిని అటు ఆధ్యాత్మిక జీవపు వెలుగును పొందిన గుడ్డివాడ నిజమైన అంధుడు లేక ప్రభు మాటల్లోని ఆధ్యాత్మిక అంతరార్థాన్ని బొత్తిగా అర్థం చేసుకోలేని పరిసయ్యుల గ్రుడ్డివారు? ఎవరు నిజమైన గ్రుడ్డివారు? పరిసయ్యుల ప్రశ్నకు ప్రభువిచ్చిన జవాబును గమనించారా? మీరు గ్రుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు గనక మీ పాపము నిలిచియున్నది. జాగ్రత్తగా గమనించండి. గ్రుడ్డితనము అనునది రెండు రకములు అని ప్రభు స్పష్టం చేస్తున్నాడు. మొదటిది భౌతికమైనది, రెండవది ఆధ్యాత్మికమైనది. శారీరక అంధత్వము అనునది ఒక భౌతిక లోపమే కానీ అది పాపము కాదు. అంధత్వమును ఒక జీవిత అవరోధముగా ఎంచి కృంగిపోక దానిని జయించి సమాజ సేవలోనూ దైవరాజ్య వ్యాప్తిలోనూ తరించిన వారు చరిత్రలో ఎందరో ఉన్నారు. చెవిటి, మూగ మరియు గ్రుడ్డివారికి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగించిన హెలెన్ కెల్లర్ అంధులు కూడా తమ వ్రేళ్ల స్పర్శ ద్వారా చదవడానికి వీలుగా బ్రెయిలీ లిపిని రూపొందించిన లూయిస్ బ్రెయిలీ ఈ కోవకు చెందినవారే. అంధత్వమును ఒక లోపముగా ఎంచక దేశ విదేశాలకు వెళ్ళి రక్షణ సువార్తను ప్రకటించిన గొప్ప దైవజనులు ఎందరో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులందరికీ తెలిసిన యేసు నావాడని నమ్ముదున్, యేసును చేతులందు సిల్వచెంత వేసువా నేనీవాడనై ఉండగోరెదన్ వంటి 3000కు పైగా క్రైస్తవ కీర్తనలు వ్రాసిన ఫానీ క్రోస్బీ అందురాలే. అలాగే క్రొత్త నిబంధన భక్తులలో అగ్రగణ్యుడైన పౌలుకు కూడా దృష్టిమాంద్యమున్నట్లు బైబిల్లో చూడగలం. దీనినే పౌలు నా శరీరంలో ఒక ముల్లు అని పిలిచాడు. 2వ కొరింథీ 12వ అధ్యాయము 7వ వచనము, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11లో మరి క్రొత్త నిబంధనలోని 13 గ్రంథాలను రాయడానికి దేవుడు పౌలును వాడుకున్నాడు. ఈ విధంగా శారీరక అంధత్వము అనున్నది ఒక భౌతిక లోపమే కానీ అది పాపము కాదు, అది అంత ప్రమాదకరమైనది కాదు. మరి అది మనిషిని కేవలం ప్రకృతిలోని రంగులకు దూరం చేస్తుంది. కానీ పాపము మనిషి హృదయంలో కలిగించు చీకటి అను ఆధ్యాత్మిక గ్రుడ్డితనము ఎంతో ప్రమాదకరమైంది, బహు మోసకరమైంది. అది మనిషిని తన సృష్టికర్త అయిన దేవునికి, దేవుని రాజ్యానికి దూరం చేస్తుంది. ఆధ్యాత్మిక గ్రుడ్డితనము అనున్నది మనిషి యొక్క అంతరంగాన్ని మోసం చేస్తుంది. దేవుని ప్రేమను మరియు పరలోక మహిమను అర్థం చేసుకొనకుండా అడ్డుపడుతుంది. ఆధ్యాత్మిక గ్రుడ్డితనము మనుష్యులను రకరకాల భ్రమలకు గురిచేస్తుంది.
నామకార్థ క్రైస్తవ్యాన్ని ప్రోత్సహిస్తుంది. అన్ని మతాలు ఆ దేవునివి చేరుకునే మార్గాలే అని బోధిస్తుంది. భయంకరమైన చీకటితో నిండిన పాషాణ హృదయములను సైతం ఎంతో భక్తిపరులుగా నటింపజేస్తుంది. మనిషిని శాశ్వతంగా దేవుని నుండి దూరం చేస్తుంది. చివరికి మనిషిని నాశనానికి, నరకానికి నడిపిస్తుంది. అందుచేతనే మేమును గ్రుడ్డివారమా అని ప్రశ్నించిన పరిసయ్యులకు, చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు గనక మీ పాపము నిలిచియున్నది అని ప్రభువు బదులిచ్చాడు. మరో మాటలో, మీరు దేవుని వెలుగులో ఉన్నట్లు నటిస్తున్నారు, కానీ మీరు ఆధ్యాత్మిక అంధులే, దేవుని దృష్టిలో మీరు పాపులే అని ప్రభువు వారిని తీవ్రంగా మందలించాడు. అవును, అటువంటి వారు ఆధ్యాత్మిక అంధకారంలో మునిగియున్న కబోదులు, దేవుని వెలుగును గ్రహించలేని మానసిక అంధులు, పాపమనే చీకటిలో కొట్టుకొని పోతున్న చీకటి ప్రాణులు. ఈనాడు ఇటువంటి ఆధ్యాత్మిక అంధులు మన మధ్య లేరా? దైవభక్తి అనే భ్రమలో ఎక్కడెక్కడికో తిరుగుతూ ఏవేవో చేస్తూ వారు చేసే పూజా పురస్కారాలు, ధర్మకార్యాలు వారిని చివరికి దైవ సాన్నిధ్యానికి చేరుస్తాయని నమ్మి తమను తామే మోసపుచ్చుకుంటున్నారు. కొందరైతే నామకార్థ క్రైస్తవ్యము అనే ముసుగులో భక్తిపరులుగా నటిస్తూ క్రైస్తవ సంఘాలలో నాయకులుగా చలామణి అవుతూ వారి లోపల ఉన్న చీకటిని ఏదో విధంగా కప్పిపెట్టాలని ప్రయత్నించే లవొదికయ భక్తులు మరికొందరు. ఇటువంటి వారిని ఉద్దేశించి ప్రభువు, నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడవునై ఉన్నావని ఎరగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసియున్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దిశముల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కనులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను అని బహుతీవ్రముగా మందలించాడు. యేసే నిజమైన వెలుగు అని ఉపోద్ఘాతంతో తన సువార్త గ్రంథాన్ని వ్రాసిన యోహాను భక్తుడు తన మొదటి పత్రికలో దేవుడు వెలుగైయున్నాడు, ఆయన యందు చీకటి ఎంతమాత్రమునూ లేదు, ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును అని బోధించాడు. అపోస్తలుడైన పౌలు మరి 2వ కొరింథీలో నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలితో ఏమి సంబంధము అని ప్రశ్నించాడు. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు, మనం రాత్రివారము కాము, చీకటి వారము కాము అని జ్ఞాపకం చేశాడు.
స్నేహితుడా, సోదరి, నీవెవరు అయినా సరే, ఏ వయస్సులో ఉన్నా సరే, ఏ మతానికి లేక ఏ కులానికి చెందిన వ్యక్తివైనా సరే, సమాజంలో ఏ స్థితిలో ఉన్నా సరే మీకు వెలుగు కావాలి. ఇదే నేను మీకు సూటిగా చెబుతున్న మాట. మనం భౌతికంగా జీవించి ఉండడానికి సూర్యుని వెలుతురు ఎంత అవసరమో అలాగే మనము ఆత్మలో సజీవంగా ఉండడానికి నీతి సూర్యుడైన యేసు యొక్క వెలుతురు మనకు అవసరం. మనము ప్రకృతిని చూడడానికి భౌతికమైన వెలుగు ఎంత అవసరమో అలాగే ఆధ్యాత్మిక విషయాలను చూడడానికి, గ్రహించడానికి యేసు అనుగ్రహించు నిత్య జీవపు వెలుగు అంతే అవసరం. యేసు యొక్క వెలుగు ఒక వ్యక్తి మీద ప్రకాశించకుండా, యేసు యొక్క వెలుగును కలిగి ఉండకుండా అతడు దేవుని విషయాలను చూడలేడు, గ్రహించలేడు, దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు, దేవుని యందు ఆనందించలేడు. అయితే యేసును నమ్మినవాడు యేసుతో నడుస్తాడు, యేసుతో స్నేహం చేస్తాడు, యేసులో ఆనందిస్తాడు, యేసు వెలుగులో జీవిస్తాడు. ఆ వెలుగునే ఇతరులకు చూపిస్తాడు. మీరు లోకమునకు వెలుగయ్యున్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుష్యులు దీపము వెలిగించి కృంచము కింద పెట్టరు, కాని అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట నీ వెలుగు ప్రకాశింపనీయుడి అని ప్రభువు తన అనుచరులకు బోధించాడు. మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములను వెలుగనీయుడి అని ప్రభువు ఆజ్ఞాపించాడు. లోకమునకు వెలుగును నేనే అని ప్రకటించిన యేసునందు విశ్వాసముంచి యేసు యొక్క నిత్యజీవపు వెలుగుతో నింపబడిన వ్యక్తి ఆ వెలుగును దాచుకొనలేడు, దాచుకొనకూడదు. దీపము ఏదైనా సరే తన కొరకు తాను ప్రకాశించదు కదా. ప్రతి దీపము తన వెలుగు ఇతరులకు మేలును ఆనందాన్ని కలగజేయడానికై ప్రకాశిస్తుంది. అలాగే ప్రతి విశ్వాసి దేవుని మహిమార్థం ప్రకాశించాలి. పాపపు చీకటిని తరిమికొట్టాలి, ప్రపంచాన్ని ప్రభావితం చేయాలి, దేవుని వెలుగు సామ్రాజ్యాన్ని విస్తరింపజేయాలి. యోహాను సువార్త 9వ అధ్యాయంలో బాగుపడిన వాడు ఏ విధముగా పుట్టుకతోనే గ్రుడ్డివాడో అలాగే ఈ లోకంలో జన్మించిన ప్రతి వ్యక్తి ఆధ్యాత్మికంగా గ్రుడ్డివాడే, అనగా పాపము అనబడే చీకటి స్వభావము కలవాడే. ఆ గుడ్డివాడు ప్రభువా నేను విశ్వసించుచున్నాను అని చెప్పినప్పుడు ఏ విధంగా అతనిని ఆధ్యాత్మిక గ్రుడ్డితనము తొలగిపోయిందో అలాగే ఈ ప్రపంచంలో ఎవరైనా సరే ప్రభువు సన్నిధిలో తనను తాను తగ్గించుకొని సిలువలో యేసు తన కొరకు చేసిన బలియాగము అంగీకరించి ఆయనలో నమ్మిక ఉంచుతాడో ఆ క్షణములోనే అతని ఆధ్యాత్మిక పుట్టు గుడ్డితనము తొలగిపోతుంది. తన పాపముల నుండి క్షమాపణ కలుగుతుంది. దేవుని వెలుగు అతనిలోనికి ప్రకాశిస్తుంది. అతని హృదయమంతా పరిశుద్ధాత్మ యొక్క ఆనందంతో నిండిపోతుంది. ప్రపంచమే కొత్తదిగా కనబడుతుంది. తల్లి గర్భములో నుండి అప్పుడే జన్మించిన పసిబిడ్డ తన చుట్టూ ఉన్న వెలుతురును చూచినప్పుడు ఎటువంటి అనుభూతి కలుగుతుందో సరిగ్గా అటువంటి అనుభూతే కలుగుతుంది. అందుచేతనే మారు మనస్సు అనుభవాన్ని నూతన జన్మ అని పిలవడం జరిగింది.
అసలు ఒక వ్యక్తి యేసును నమ్ముకోవడం అంటే ఏమిటి? లోకమునకు వెలుగును నేనే అని ప్రకటించిన యేసును ఒక వ్యక్తి స్వరక్షకునిగా అంగీకరించినప్పుడు అసలేం జరుగుతుంది? ఒక వ్యక్తి యేసును తన రక్షకునిగా స్వీకరించిన క్షణంలోనే దేవుని వెలుగు పరిశుద్ధాత్మునిగా అతని హృదయంలోకి వచ్చేస్తాడు. అతని పాపములు క్షమించబడతాయి, అతని మనోనేత్రాలు తెరవబడతాయి, అతనిలో ఉన్న చీకటి పారిపోతుంది, పాపం పట్ల అసహ్యత కలుగుతుంది, అతని హృదయంలో రక్షణ నిశ్చయతగా కలుగుతుంది. ఏదేను తోటలో చేజారిపోయిన కుమారత్వము తిరిగి సంక్రమిస్తుంది. ప్రపంచమంతా క్రొత్తదిగా కనబడుతుంది. పరలోకపు తండ్రి పట్ల, ఆయన వాక్యం పట్ల అపారమైన ప్రేమ కలుగుతుంది. అతనిలో ఉన్న దేవుని వెలుగు ప్రకాశిస్తుంది. అతడు నడవవలసిన మార్గాన్ని చూపిస్తుంది. ఇతరులకు వెలుగునిస్తుంది. పరలోకానికి దిశానిర్దేశం చేస్తుంది. ఈ మాటలు వింటున్న స్నేహితుడా, సోదరి, లోకమునకు వెలుగును నేనే అని ప్రకటించిన నీతి సూర్యుడు నీ హృదయంలో ఉదయించాడా? ఆయన నీ హృదయాన్ని తన జీవపు వెలుగుతో వెలిగించాడా? ఆయన మీ అంతరంగ రంగములలో ప్రవేశిస్తున్నాడా? మీ హృదయంలో నుండి, మీ అంతరంగంలో నుండి ఈ లోక సంబంధమైన పాపపు చీకటి తొలగిపోయిందా? మీ హృదయము దేవుని పరిశుద్ధత అనే వెలుగుతో నింపబడి ఉందా? మీరు మీ జీవితాన్ని, ఈ ప్రపంచాన్ని దేవుని వెలుగులోనూ దేవుని వెలుగుతోనూ చూడగలుగుతున్నారా? ఎవరికి వారే జవాబు చెప్పుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన ప్రశ్నలు. మీకు ఈ విషయం తెలుసా? ప్రభువు పరలోకం నుండి భూమి వైపు చూచినప్పుడు నిజ విశ్వాసులందరూ ప్రభువుకు వెలుగుతున్న దీపాల్లాగా కనిపిస్తారు. అది ఎంత మనోహరమైన దృశ్యమో కదా. అయితే కొన్ని దీపాలు మినుకు మినుకుంటూ ఉంటాయి, మరికొన్ని దీపాలు ఎంతో ప్రకాశవంతంగా ఉంటాయి. బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు అని దేవుని వాక్యము మనల్ని ప్రోత్సహిస్తుంది. మరి మీరెలా ఉండాలనుకుంటున్నారు? ఈ మాటలు వింటున్న మీరు ఒక ప్రకాశవంతమైన దీపం వలె ప్రకాశిస్తూ మీ చుట్టూ ఉన్న సమాజాన్ని వెలిగించే మండుచున్న కొరివిలా ఉండాలని మీ కొరకు మనసారా ప్రార్థిస్తూ మరి ఇంతటితో ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను.